కేసీఆర్ని తలకాయ తీయమంటావా? వీధి రౌడీల కంటే అద్మానమేం లేదా మీరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు ఏంది ఏం తలకాయలు తీసేదానికే ఉన్నావా నువ్వు? లేకపోతే తలకాయలు ఎన్ని తలకాయలు తీసినావు ఇప్పటి వరకు? ఈ వీడియో గనక ఉంటే ఇట్లనే నువ్వు గనక వీడియోలో మాట్లాడితే నీ మీద కేసు వేసినా తప్పే, ఆ కేసు వేసినా తప్పు లేదు. ఏంది కేసీఆర్ నీ తలకాయ తీయమంటావా? ప పదేళ్ళ ముఖ్యమంత్రిగా చేసిండు, తెలంగాణ రాష్ట్రం రావడానికి కొట్లాడి సావంచుల దాకా పోయిండు, ఆయన తలకాయ తీసుకొస్తావా? ఏ ఎన్ని మూర్ఖపు మాటలు ఇవి! ఇంత మూర్ఖునివా? ఇంత చీఫ్ ఫెలోవా? ఇంత దిగజారుడు తనమా? గీ మాటలా నువ్వు మాట్లాడేది వెంకటరెడ్డి గారు? కాస్త కూస్తో సంస్కారం ఉన్నోని అనిపించేది. తలకాయ తీసుకొస్తావా? ఏంది మళ్ళా పోయి పోయి కే రేవంత్ రెడ్డి ఉచ్చ ఉచ్చనే తొక్కినావా నువ్వు? పేగు మెడలు వేసుకుంటా నరుకుతా పొడుతా జాంగాలు గుంజుకత్తా అని అన్న రేవంత్ రెడ్డి ఉచ్చ దొక్కినట్టున్నావు గాను. ఏం మాటలు ఇవి? మానుకోండి ఈ విద్వేషం మాటలు. మీరు మాట్లాడితే మీ కార్యకర్తలు ఇట్లనే అలవాటు చేసుకొని చలో మా సార్లే తలకాయలు తీసుకురమ్మంటాను, మా సార్లే మెడలో వేసుకోమంటాను పేగులు అని ఈ సంస్కృతి వస్తే ఇది బీహార్ సంస్కృతా లేకపోతే యూపీ సంస్కృతా? ఎక్కడి సంస్కృతి ఇది? ఏం చేద్దాం అనుకుంటాను తెలంగాణను? ఒక పదిహేనులు ముఖ్యమంత్రిగా పాలించిన ఒక వ్యక్తి తలకాయ తీయమంటావా అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాను. దీన్ని ఎట్లా చూద్దాం? మీడియా సమావేశంలో కోమటిరెడ్డి ఫైర్, హరీష్ రావుకు ప్రొఫార్మా కూడా తెలియదా? ఆరు గ్యారంటీలు ఐదు ఇప్పుడు సిగ్గు అనిపించాలి నీకు. ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అమలు చేసినావట. బుక్ ఎత్తుకపోయిండే ఆవిడ. ఇక్కడ మనకు మేనిఫెస్టో బుక్ ఉండే, ఆ బుక్ ఎత్తుకపోయిండే వాడు. మనం లేని టైంలో చూసి బుక్ ఎత్తుకొని ఇట్లా కూడా మేనిఫెస్టో బుక్లు ఎత్తుకపోయింది. లేకపోతే వేసి చూపెడదాం. పదమూడు హామీలల్లా మొత్తం పదకొండు హామీలు తీర్చేసిన ఈ ఒక్కటే ఉన్నది, ఒక్క గ్యారంటీ ఉన్నది అంటాను. ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సిగ్గు అనిపించలేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఏవి? రెండు వందల యాభై గజాల భూమి ఏది? ప్రతి ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ లాంటివి అదేది? అవన్నీ చేసినావా? ఆరు గ్యారంటీలు అవన్నీ ఉన్నాయి. రుణమాఫీ చేయకుంటే శిక్షకైనా సిద్ధం. ఏ ఇక ఉకోరి సిగ్గుపోతుంది. రాజీనామా లేఖలు పట్టుకొని రమ్మంటేనేమో డర్ర అంటుంది మీకు. మళ్ళా.